మాదాసుపల్లి ఊరి బయట కోడి పందాలు ఆడుతున్నారని సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి చూడగా సుమారు 40 మంది కోడి పందాలు ఆడుతున్న ఆటగాళ్లు పోలీసులను చూసి పరారయ్యారు. ఇందులో 7గురిని పట్టుకుని వారి వద్ద నుంచి 10 మోటార్ బైకులను, ఒక కారును, 10,300 రూపాయలు స్వాధీనం చేసుకున్న సిఐ ప్రవీణ్ కుమార్. బనగానపల్లె సిఐ మాట్లాడుతూ వేరే గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి కోడి పందాలు ఆడుతుండగా వారిని పట్టుకుని అరెస్టు చేశారు. మిగతా వారి కోసం విచారణ చేస్తున్నామని బనగానపల్లె సిఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
23/11/2025 మధ్యాహ్నం సమయంలో మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం దగ్గర ఊరికి అవుట్స్కట్స్లో కొంతమంది కోడి పందాలు ఆడుతూ పెద్ద మొత్తంలో బెట్టింగ్ నిర్వహిస్తున్నారు కోడి పందాల మీద, కోడుల మీద అని చెప్పని సమాచారం రావడంతో ఇమ్మీడియట్గా మేము మా సిబ్బందితో వెళ్ళడం జరిగింది. మమ్మల్ని చూసి అక్కడ ఉన్నటువంటి సుమారు 40 మంది వ్యక్తులు కోళ్ళుని వాటిని తీసుకొని పరిగెడుతూ ఉంటే బైకులు అవన్నీ తీసుకొని కొంతమంది వెళ్ళిపోయినారు. ఇంకా కొన్ని బండ్లు అక్కడ ఉంటే వాటిని దగ్గర ఇద్దరిని కాపలా పెట్టేసి పరిగెత్తే వాళ్ళని వెంబడించి మేము 7 మందిని పట్టుకోవడం జరిగింది. 7 మంది యొక్క చెప్పిన స్టేట్మెంట్ ప్రకారంగా మాకున్న సమాచారం ఏంటి అంటే, వడ్డే రామదాసు, బలిజ రామసుబ్బయ్య అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా మాదాసుపల్లి వాళ్ళు. వీళ్ళిద్దరూ నంద్యాల, కర్నూలు, బేతంచెర్ల మండలం, అదేవిధంగా కడప జిల్లా ప్రొద్దుటూరు సంబంధించిన వాళ్ళు, ఎర్రగుంట్ల సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క బెట్టింగ్ కోడి పందాల మీద కాస్తూ ఆనందం పొందుతున్నారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి మాకు దొరికినటువంటి 10 బైక్స్ని, అదేవిధంగా ఒక స్కార్పియోని, 7 మంది వ్యక్తులని వాళ్ళని అరెస్ట్ చేసి తదుపరి కోర్టు పంపించడం జరుగుతూ ఉంది. సీజ్ చేసినటువంటి బండ్లు 10, అదేవిధంగా ఒక స్కార్పియో, వీటిని కూడా కోర్టు పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరైనా సరే బెట్టింగ్ పేరుతో ఆడినా, గ్యామ్లింగ్ పేరుతో ఎవరైనా గ్యామ్లింగ్ ఆడినా ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీస్ శాఖ తరపు నుంచి మా నంద్యాల జిల్లా పోలీసు, అదేవిధంగా బనగానపల్లి పోలీసు శాఖ తరపు నుంచి మీకు తెలియజేస్తున్నాం. Thank you.
10,300 రూపాయల అమౌంట్ దొరికింది. ఒక కోడిని కూడా మేము పట్టుకోవడం జరిగింది. ఈ రెండింటిని కూడా మేము కోర్టుకి యాజ్ పర్ లా ప్రొసీడ్ అయ్యి పంపిస్తాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.